రాజకీయ నాయకులు నిరసన చెప్పడంలో ఎప్పటికప్పుడు కొత్త పద్ధతులు అన్వేషిస్తూ ఉన్నారు. రకరకాల నిరసనలు. ఒకప్పుడు ఆడవాళ్ళని అవమానించేలాగా గాజులు పంపించడం, పసుపు కుంకుమలు పంపించడం, చీరలు పంపించడం చేసేవాళ్ళు. ఆ తర్వాత విమర్శలు వచ్చి కొత్త కొత్త పందాలు చేయటం మొదలుపెట్టినారు. రకరకాల దిష్టి బొమ్మలు తగలబెట్టడం అంటే ఎప్పటి నుంచో ఉంది నిరసనలు. అట్లాగే ఇటీవల కాలంలో గాడిద గుడ్డును చూపించడం ఒక నిరసన కార్యక్రమం అయిపోయింది. అట్లాగే ఇటీవల కాలంలో మీరు అసూయతో కుళ్ళిపోతున్నారు, అసూయతోటి మీ కడుపుబ్బరం వచ్చింది కాబట్టి మీరు ఈనో తాగండి అని ఈనో ప్యాకెట్లు పంపడం ఒక కొత్త పందా నిరసన కిందకి వచ్చింది. ఇప్పుడు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు బిజెపి ఎంపీ, బీజేపీ పార్టీలో ప్రముఖమైన నాయకుడు, తన సొంత పార్టీ మీదనే నిరసన చెప్పడానికి ఆయన నిన్న బీజేపీ కార్యాలయానికి కొత్త పద్ధతి అయిన నిరసన తెలియజేస్తూ ఆయన వెళ్ళాడు. అదేంటంటే, ఒక ఫుట్బాల్ తీసుకొని ఆయన ఆఫీసుకు పోయి తన నిరసన చెప్పాడు. ఏంటి ఎట్లా ఫుట్బాల్ తీసుకొని పోయాడంటే, ఆయన ఎంపీగా ఉన్నటువంటి నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి నాయకులు, బీజేపీ నాయకులు తనతో సహకరించటం లేదని, తనతో ప్రమేయం లేకుండానే రకరకాల కార్యక్రమాలు మొదలు పెడుతున్నారని, ఎంపీ అయిన నన్ను ఫుట్బాల్ను ఆడుకున్నట్టుగా ఆడుకుంటున్నారని చెప్పడానికి ఫుట్బాల్ను తీసుకుపోయి దాన్ని సంకేతంగా చూపించి నిరసన తెలియజేశాడు. చాలా గమ్మత్తుగా ఉంది, చాలా కొత్తగా ఉంది. విశ్వేశ్వరరెడ్డి గారుని చాలా మృదు స్వభావి, చాలా మృదువుగా మాట్లాడుతుంటారు. ఆయన కలిసి మాట్లాడినప్పుడు ఆయన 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 సంభాషణ తీరు కానీ, ఆయన అప్రోచ్ అయ్యే పద్ధతి కానీ అంత మృదువుగా కనపడింది. కాబట్టి ఆయన నిరసన కూడా అంత మృదువుగా తెలియజేశాడు. చాలా కొత్తగా ఉంది. బహుశా వేరే నాయకులు కూడా దీన్ని పట్టుకొని ఈ కొత్త నిరసనని తెలియజేసే అవకాశం ఉంది అని చెప్పి నాకు అనిపిస్తూ ఉంది.